కాబట్టి ఈ దినమున దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే రోమాపత్రిక 4వ అధ్యాయం 21వ వచనం, దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని అబ్రాహాము రూఢిగా విశ్వసించాడట. ఖచ్చితంగా నమ్మాడు, దేవుడు చేస్తాడనే నమ్మకం అబ్రాహాములోనికి వచ్చింది. ఎందుకంటే ఆల్రెడీ ఇష్మాయేలు పుట్టాడు, ఆల్రెడీ హాగరు ద్వారా ఇష్మాయేలు పుట్టాడు. అంటే అబ్రాహాము ఆల్రెడీ నమ్మాడు, ఆహా దేవుడు నాకు కుమారుని ఇచ్చాడు, ఆల్రెడీ శారము ద్వారా ఇవ్వలేదు కానీ హాగరు ద్వారా ఇచ్చాడు, అంటే నా సంతానాన్ని ఈ విధంగా దేవుడు దీవిస్తాడేమో అని చెప్పి ఒక చిన్న నమ్మిక అబ్రాహాములోనికి వచ్చింది. ఆ తర్వాత మరలా దేవుడు మరొకసారి స్పష్టంగా చెప్తున్నాడు, ఈసారి శారము ద్వారానే ఇస్తాను నీకు, శారము ద్వారా ఇస్తాను, నీ సొంత భార్య ద్వారా నీకు సంతానాన్ని ఇస్తానని చెప్పినప్పుడు అబ్రాహాము అప్పుడు చెప్పాడు కదా దేవుడు, అప్పుడు చెప్పినప్పుడు చేస్తాడు కదా, ఇప్పుడు మరలా చెప్తున్నాడు కదా, ఇప్పుడు కూడా మరలా ఏం చేస్తాడు, చేస్తాడు అనే విశ్వాసం ఏమైందంటే అబ్రాహాముకి పెరిగింది.